రెండు ఇయర్లేనా? రెండు మనం రెండు.
అది ఇక్కడ మీరు అతికిస్తారు.
సార్ చెప్పేసింది సార్ ఇది తొందర.
షాపు ప్రింట్ రా
వేరే కలర్ ఉంటుంది సార్, డబల్ ఉంటుండే సార్.
ఈ గ్రీన్ అండ్ బ్లూ ఉంది సార్, అదర్ స్టేట్ నుంచి వచ్చింది, తేడా వస్తాయి అన్నమాట.
కాదు, ఇప్పుడు ఈ హీల్ మన ఏపీలోదేనా?
అదర్ స్టేట్ సార్, ఇది మన స్టేట్ సార్.
తెలుసులే, ఇందాక నేను.
Okay sir.
Okay నాన్న, నా పేరు రవికుమార్, నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్.
Okay sir.
ఈరోజు రాజశ్రీ గారు జేసీ గారు వచ్చిపోయిన తర్వాత డిపోని కూడా పరిశీలించడం జరిగింది. ఇటు ఎక్సైజ్ వాళ్ళతో డిపో వాళ్ళతో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు స్టాక్స్ అసలు ఎంత క్లోజ్ ఉన్నాయి, ఎంత ఓపెన్ ఉన్నాయి, ఎంతమందికి ఇష్యూ చేస్తున్నారు, ఎంత జరుగుతుంది, ఎవరెవరికి ఇస్తున్నారు, హీల్స్ అన్నిటినీ సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, మీరు ట్రాకింగ్ సిస్టమ్ని ఫాలో అవుతున్నారా లేదా, వీటన్నిటిని కూడా రివ్యూ చేస్తూ చేయటం జరిగింది. సార్ పూర్తిగా కూడా సంతృప్తి వ్యక్తం చేస్తూ జరగటం జరిగింది. షాపు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా డిఎం గారిని చూడవలసిందిగా కూడా ఆదేశించడం జరిగింది. దాంట్లో భాగంగా డిఎం గారు కూడా ఇక్కడ వీళ్ళు ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు కూడా తెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి స్టాక్స్ కూడా ఇంకా అధికంగా కూడా మన లైసెన్సీలకి వస్తాయని చెప్పేసి ప్రామిస్ చేయటం కూడా జరిగింది. దీంట్లో భాగంగా సార్ ఈరోజు రివ్యూ చేసి సంతృప్తి వ్యక్తపరిచారు. నమస్తే అండి.
Okay sir.